బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రొఫెసర్ జయశంకర్ 90వ జయంతి. ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ 90వ జయంతి సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ మాట్లాడుతూ, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కలిసినప్పటి నుండి తెలంగాణకి జరుగుతున్న అన్యాయాన్ని విశ్వవిద్యాలయాల్లో మేధావులను కూడగట్టి పూర్తిగా వివరించినటువంటి గొప్ప సిద్ధాంతకర్త జయశంకర్ అని అన్నారు. తెలంగాణలో నీళ్లు, నిధులు, నియామకాల కోసం పోరాటం చేసిన గొప్ప యోధుడని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే బహుజనులకి రాజ్యాధికారం వస్తుందని గట్టిగా నమ్మిన నాయకుడని అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ మహిళా సంఘం జిల్లా అధ్యక్షురాలు సింగం లక్ష్మి, యాదవ హక్కుల పోరాట రాష్ట్ర సమితి అధ్యక్షులు చెల్లకోటి నాగరాజు, వీరమల్ల భాస్కర్, పొగాకు నాగరాజు, వల్లకీర్తి శ్రీనివాస్, సింగం రమేష్, మిరియాల వెంకట్, మల్లెబోయిన సతీష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి 90వ జయంతి సందర్భంగా నల్గొండలో మున్సిపాలిటీ దగ్గర విగ్రహం దగ్గర బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు తెలంగాణ కోసం 1952 నుంచి 1956లో ఎప్పుడైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కలపడం జరిగిందో అప్పటి నుంచి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ కావాలని దాని గురించి వివరించినటువంటి మొట్టమొదటి ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ సిద్ధాంతకర్త. వారు అన్ని యూనివర్సిటీలోనూ అన్ని దేశాల్లోనూ వివరించినటువంటి గొప్ప నాయకుడు. వారి ఆశయాలు తెలంగాణ వచ్చింది, సిద్ధించింది, కానీ సామాజిక తెలంగాణ కావాలని తను కలలు కన్నటువంటి తెలంగాణ కోసం బహుజనులు మొత్తం పోరాటం చేయాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.